Welcome to my YouTube channel RAMESH online. AP ఉద్యోగులు మరియు పెన్షనర్ల డిసెంబర్ జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం జనవరి 1, 2025 రాత్రి సమయానికైతే చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించినటువంటి బిల్లులన్నీ కూడా ఆర్బీఐ ఈకుబేర్కి అయితే పోవటం జరిగింది. అయితే ఉద్యోగులలో ఒక ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ మినహా మిగతా డిపార్ట్మెంట్ల బిల్లులన్నీ కూడా ఈకుబేర్లోకి వెళ్ళాయి. కొన్ని డిపార్ట్మెంట్లకి జీతాలు కూడా జమ కావటం జరిగింది. ఇక పెన్షన్ల విషయానికి వచ్చినట్లయితే అన్ని పెన్షన్ల బిల్లులు కూడా ఆర్బీఐ ఈకుబేర్కి వెళ్ళాయి. అక్కడక్కడ కొంతమంది పెన్షన్లకైతే బ్యాచ్ నెంబర్లు కూడా అలాట్మెంట్ కావడం జరిగింది. ఈ విధంగా బ్యాచ్ నెంబర్లు అలాట్మెంట్ అయినటువంటి ఈ బిల్లులన్నీ కూడా రేపు ఉదయం ఖచ్చితంగా 100% జీతాలు మరియు పెన్షన్లుగా జమ అవుతాయని అయితే చెప్పవచ్చు. అయితే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ బిల్లులో కనుక శాలరీ వచ్చినా మన ఛానల్లో ఎప్పటికప్పుడు తెలియపరుస్తూనే ఉంటాను మిత్రులారా. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈనాటి సమాచారం. సమాచారం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you.